రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సుమారు మూడు నాలుగేళ్ల క్రితం ధాత్రి సోగ్నారె కాలనీలో అపార్ట్మెంట్ల నిర్మాణం ప్రారంభమై ఇప్పటికే కొనసాగుతూనే ఉంది. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ అయితే గతంలో కంటే ప్రస్తుతం కాలనీలో జీవన ప్రమాణాలు మెరుగుపడిన మాట వాస్తవం అందరికీ తెలిసిందే. ఈ మెరుగుదల వెనుక ఎన్నో వ్యయ ప్రయాసాలు, ఎంతో దీక్ష, పట్టుదల, మనస్సంకల్పం ఇమిడి ఉన్నాయి. నాటి జీవన ప్రమాణాలు ఈనాటితో పోల్చడం సమంజసము కాదు, కానీ ప్రస్తుతం మాత్రం చాలా బాగుపడ్డాయని చెప్పక తప్పదు. దీనికి కారణం నిరంతర సేవాభావంతో అడుగులు వేస్తున్న ఎం శివరామిరెడ్డి ఆధ్వర్యంలోని కార్యవర్గమే అనేది నిస్సందేహం. ఈ మెరుగుదల వెనుక ఎన్నో వ్యయ ప్రయాసాలు, ఎంతో దీక్ష, పట్టుదల, మనస్సంకల్పం ఇమిడి ఉన్నాయి. నాటి జీవన ప్రమాణాలు ఈనాటితో పోల్చడం సమంజసమో కాదు, కానీ ప్రస్తుతం మాత్రం చాలా బాగుపడ్డాయని చెప్పక తప్పదు. దీనికి కారణం నిరంతర సేవాభావంతో అడుగులు వేస్తున్న ఎం శివరామిరెడ్డి ఆధ్వర్యంలోని కార్యవర్గమే అనేది నిస్సందేహం. ఇప్పటి కార్యవర్గం వివిధ కాలాల్లో చేసిన చేస్తున్న కార్యకలాపాల సమీక్ష ఈ నివేదిక అనడం అతిశయోక్తి కాదు. అలాగని ఏ ఒక్కరిని నొప్పించడం కానీ వారి జీవన గమనాన్ని తక్కువ చేయడం కానీ కాదని అర్థం చేసుకోవాలని మా విన్నపం. నిత్యం సమస్యలతో కూనరిల్లిపోతున్న ప్రధాన రహదారిని ఏ విధంగానైనా బాగు చేయించాలనే పోరాటం, గుంతలు, గోతులు, గొప్పులతో నిండిన మట్టి రహదారిపై మొనలు తేలిన రాళ్లను ఏరివేయడం, రోజు పగటిపూట సైతం వెలిగిపోతున్న వీధి దీపాలను స్వయంగా ఆర్పివేయడం, రాత్రిపూట స్విచ్ ఆన్ చేస్తూ ఉండటం, కాలనీలో వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆ దీపాల కోసం ఏర్పాటు చేసిన స్విచ్లను ఆన్ ఆఫ్ చేసేందుకు కొంతమంది వాచ్మెన్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది. తద్వారా కరెంటు వృధాను అరికట్టడం జరిగింది. విశేషం ఏమిటంటే వేరే కాలనీలలో వెలుతురు వచ్చాక కూడా వెలిగిపోతున్న వీధి దీపాలను స్విచ్ ఆఫ్ చేస్తుండటం ఒక బాధ్యతగా చేపట్టడం జరుగుతూ వస్తుంది. వీధి దీపాల విషయంలో సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పుడు మరమ్మతు కోసం వచ్చిన వారు కొన్ని కేబుల్ బండిల్స్ దొంగిలించారు. ఆ టైంలో అవసరం తీరడం కోసం కొంత డబ్బుతో కేబుల్స్ కొని తెచ్చాం. విద్యుత్ పంపిణీ వ్యవస్థ అధికారులకు ఫోన్ల ద్వారా విజ్ఞప్తి చేసి టైమర్ ఏర్పాటు చేయించడం ద్వారా కరెంటు ఆదా చేసే పరిస్థితి తీసుకురావడం జరిగింది. రిషిత ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహణ, ధ్యానం నిమిత్తం కాలనీలో ఓ శిక్షణ తరగతి నిర్వహించాం. వీధి దీపాలు లేని చోట వాటిని ఏర్పాటు చేయించడం, మున్సిపల్ అధికారులకు ఈ విషయమై చాలాసార్లు విజ్ఞాపన పత్రాలు సమర్పించడం జరిగింది. అరవైకి పైగా వీధి దీపాలు పెట్టించాం. పాతవై తుప్పు పట్టిన ఇనుప విద్యుత్ స్తంభాల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాలని కార్పొరేషన్ అధికారులకు విజ్ఞప్తి చేయడం, వాటి స్థానంలో కొత్త ఫైబర్ స్తంభాలు ఏర్పాటు చేసేందుకు నిధులు మంజూరు చేసి త్వరలో పనులు ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి.
హర్ష హోమ్స్ ఆర్పీఎల్ల మధ్య ఉన్న పెద్ద పార్క్ స్థలంలో హైమాస్ట్ లైట్లు ఏర్పాటు చేయించడం, కరెంటు కనెక్షన్ కోసం నగరపాలక సంస్థను సంప్రదించడం, అదే పార్కులో పిచ్చి మొక్కలు తొలగించడం, వాకింగ్ ట్రాక్ ను పరిశుభ్రం చేయించడం, సిమెంట్ రోడ్డు వేసిన సమయంలో ట్రాఫిక్ రద్దీతో ఇబ్బందులు తొలగించడానికి వీలుగా మార్కెట్ను తాత్కాలికంగా ఖాళీ ప్రదేశంలోకి తరలించడం జరిగింది. ఆనంద్ నగర్ కాలనీని ధాత్రి కాలనీని అనుసంధానిస్తూ కొత్తగా రోడ్డు వేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వరుసగా రెండేళ్ల పాటు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో వినాయక చవితి ఉత్సవాలు, బతుకమ్మ పండుగ నిర్వహించడం జరిగింది. బాగా పెరిగిపోయి విద్యుత్ దీప కాంతికి అవరోధమవుతున్న చెట్ల కొమ్మలు తొలగింపు చేశాం. కొత్త మొక్కలు చెట్ల కోసం ప్రయత్నించి సాధించి వివిధ ప్రాంతాల్లో నాటించాం. డివైడర్ పై ఉన్న మొక్కలకు నీళ్లు పోసి ఏర్పాటు చేయించడంతో పాటు పారిశుద్ధ్య కార్మికులతో వీధిలో రేగుతున్న దుమ్ము ధూళిలను పరిశుభ్రం చేయించామని తెలిపారు.